తిరుమల అని అనగానే మనం గుర్తొచ్చేది మొదటగా శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాంటి తిరుమలలో సాక్షాత్తు మహాలక్ష్మిని చెట్టుకు బంధించిన సంఘటన గురించి మీకు తెలుసా? అయితే ఈరోజు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండేది. అర్చకులు ఉదయం కొండపైకెక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడేలోపు కొండ కిందికి వచ్చేసేవారు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయడానికి ఎవరూ కూడా సాహసించేవారు కాదు. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తరువాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజుల గారి కోరిక మేరకు అతడి శిష్యుడైన అనంతల్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపై నివసించడానికి ఒప్పుకున్నాడు. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనుక వైపు నివసించే అనంతల్వార్ స్వామివారికి నిత్యం పూజలు చేయడానికి పూలు కావాలని భావించి ఆలయం వెనుక వైపు ఒక పూల తోట నిర్మించుకున్నారు. అనంతల్వార్ పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్ప వాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసనని చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకి పూల కోసం వచ్చిన అనంతల్వార్ తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడ్డాడట. ఆ దొంగల్ని పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో తోటకి కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు అనంతల్వార్ కన్ను కప్పి విహరిస్తూ ఉండేవారు. ఇలా 8 రోజులు జరుగుతూనే ఉండగా అనంతల్వార్ దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో కన్ను కప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియజేయాలని నిశ్చయించుకున్నాడట.
ఇక అనంతల్వార్ 9వ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతల్వార్ చూడడానికి రాజకుటుంబానికి చెందిన వారిగా ఉన్నారే అని తలచి తన తోటలో పూలను ఎందుకు నాశనం చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరిని పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకొని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు అనంతల్వార్ అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టుకి కట్టివేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతల్వార్కి దొరకకుండా మాయమవుతాడు. అప్పుడు అతడు ఎంతకీ కనిపించకపోవడంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదామని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగమ్మ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో ఆందోళన చెందారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతల్వార్ తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి సగర్వముగా తీసుకురండి అంటూ పలకడంతో అర్చకులు తోటలోకి వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమభక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటి అపరాధం చేశాను అని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకొని వచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకొచ్చిన అనంతల్వార్ని శ్రీవారు మామ అని పలుకుతూ, నీ కూతురిని పూల బుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్నా, నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకడంతో అమ్మవారి బంగారు ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది. ఇదే తిరుమలలో జరిగిన మహాలక్ష్మి అమ్మవారిని చెట్టుకు బంధించిన సంఘటన. ఈ అమ్మవారి కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.